ఇవాళ హైదరాబాద్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందని మీరు అడిగిన దానికి మనం అఫోర్డబిలిటీ ఫస్ట్, నెక్స్ట్ యాక్సెసిబిలిటీ. ఏ ఏ రోడ్డుకి ఎలా యాక్సెస్ ఉంది అంటే మనకున్నది ఏంటి? మనకున్నది హారం. మీ అందరికీ హారాలు ఉన్నాయి. అలా హారం హైదరాబాద్కి ఔటర్ రింగ్ రోడ్, అది ఎగ్జిస్టింగ్. రీజనల్ రింగ్ రోడ్ భవిష్యత్తు, ఔటర్ రింగ్ రోడ్ ఇప్పుడే ఉంది. ఔటర్ రింగ్ రోడ్డుకి యాక్సెస్ ఉంటే చాలు. అంటే ఎగ్జిట్కి దగ్గరగా ఉంటే మనం ఎక్కడికైనా సరే వన్ అవర్లో వచ్చేయచ్చు. ఎలా అయితే మెట్రోలో ఎక్కితే ఎక్కడికైనా సరే మెట్రోలో 45 మినిట్స్లో పడిపోవచ్చు. Only 45 minutes you are covering from Hitech City to, అంటే రాయదుర్గం నుంచి ఎల్బీ నగర్కి వెళ్ళిపోతాం, నాగోల్కి వెళ్ళిపోతాం. అలా ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లికి వెళ్ళిపోతాం. సో ఈ విధమైన కనెక్టివిటీ ఉంది కాబట్టి హైదరాబాద్లో మనం ఇవాళ చూసుకోవాల్సింది కనెక్టివిటీ ఉందా లేదా, మన place how well it is connected అది చూసుకోవాలి. లీగల్గా అన్ని అప్రూవల్స్ ఉన్నాయా లేదా, లీగల్గా అది కరెక్ట్గా ఉందా లేదా అది చూసుకోవాలి. అది చూసుకుని మనం ఇన్వెస్ట్ చేసుకుంటే అందరూ భాగ్యవంతులు అవుతారు. ఈ ఏరియాలో కొనుక్కుంటేనే రేట్లు పెరుగుతాయి, ఆ ఏరియాలో పెరగవు అని లేదు.